Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, మూడు పాలావులు, పెద్ద పాలావులు, రెండు నింపులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, రెండు నింపులు, మూడు పాలావులు ఉన్నాయి. చూపిస్తాను ఒక ఆవు, దాని పాలు, దాని మిల్క్ కెపాసిటీ, నింపులు ఎన్ని డేస్ టైం ఉంటాయో చెప్తాను. చూడండి, ఇది మంచి హే కురిగాలావు, సైజావు. ఇది వచ్చి ఇంకా ఒక 10 నుంచి 15 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. హే హే సెకండ్ లాక్టేషన్. ఈ టైం 10-11 పాలు పిండింది. ఇంకా 15 నుంచి 20 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ, పాలనరాలు. హే పద్మ హే చూడండి, ఫేస్ క్వాలిటీ అంతా బాగుంది. చూసుకోవచ్చు అడ్డర్ అంతా. 10 నుంచి 16 రోజులు టైం ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. మంచి సైజ్ అవ్వండి. ఇది డైలీ మీద 22 లీటర్ల కెపాసిటీ. 10 నుంచి 10 రోజులు టైం ఉంది. హే ఇది వచ్చి 4 పళ్ళు. ఇది మంచి సైజు ఓలిస్టిన్ బ్రీడ్. ఇది వచ్చి 20 డేస్ టైం ఉంది. హే హే ఇది 20 డేస్ టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది మంచి సైజు ఉంది, ఓలిస్టిన్ బ్రీడ్. చూసుకోవచ్చు ఫేస్ అంతా, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. హే ఇది వచ్చి 20 డేస్ టైం ఉంది. 4 పళ్ళ మీద ఉంది, ఫస్ట్ లాక్టేషన్. ఇది వచ్చి 6 పళ్ళు. హే చూసుకోవచ్చు, ఇది 6 పళ్ళు, మంచి బ్రీడ్ అండి, పెద్ద హెవీ సైజు. చూసుకోవచ్చు పాలు వెయిన్స్. ఇది ఈని మూడో రోజు ఈరోజు. చూసుకోవచ్చు పాలు నరాలంతా. ఇది ఈరోజు 11 లీటర్లు వచ్చిందండి మూడో రోజే. పాలు చూసి ఎత్తుకోవచ్చు మూడు పూట్ల. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. హే అడ్డర్ క్వాలిటీ ఎంత. ఇది హెవీ సైజ్ అండి, టాప్ బ్రీడ్. పాల నరాలు అంతా బాగున్నాయి. చూడండి, దీని దూడ తాయి దూడ ఆడదూడ ఉంది, ఆడుంది చూపిస్తాను. చూసుకోవచ్చు పాలు వీన్స్ అంతా, అడ్డర్ క్వాలిటీ అంతా జబర్దస్త్ ఉంది. చూడండి, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది మూడో రోజు. ఇది 12 లీటర్లు అండి ఎక్స్పెక్టేషను. ఇది పెద్ద సైజ్ అండి చాలా. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి ఎత్తుకొని పోవచ్చు. ఇది చూడండి, ఇది HF. ఇది నెల రోజులు అయింది, నెలకు పైన అయింది. ఇది మొగలేగండి, ఇచ్చేసినాము. ఇది ప్రజెంట్ 9 9 పిండుతుంది. ఇది 3 పూట్ల టైం పాలు చూసి ఎత్తుకొని పోవచ్చు. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. ఇది హెవీ సైజు వైట్ బ్రీడ్. చూడండి, ఇది కూడా 3 పూట్ల పాలు చూసి ఎత్తుకొని పోండి. 9 9 ఉంది ప్రజెంట్. ఇది పెద్ద సైజ్ అండి.
ఇది ఆల్ బ్లాక్ అండి, ఓల్స్టీన్. ఇది ప్రజెంట్ 10-10 ఉందండి. ఇది మూడు పూట్ల పాలు చూసి తీసుకొని పోవచ్చు. దీనిది ఆడలేగ ఉంది, రెండు ఆడలేగలు ఉన్నాయి. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు, వరుస అంతా బాగుంది. హే హే హే, సాయంత్రము పొద్దున్నే పాలు చూసుకొని ఎత్తుకొని పోండి. చూసుకోవచ్చు, అడ్డర్ అంతా బాగుంది. ఇది 10-10 ఉంది. చూసుకోవచ్చు. ఈ బ్లాక్ వచ్చి 10 లీటర్లు, ఈ వైట్ 9, అది 11 లీటర్లు ఎక్స్పెక్టేషను. బ్లాక్ వచ్చి 15, 16 రోజులైంది ఈని. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. అన్నమయ్య జిల్లా, నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. పెద్ద సైజులు ఉన్నాయండి. పాలు నింపు అన్నీ ఉన్నాయి. ఆవు బట్టి రేట్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి, దగ్గరకు వచ్చి పరిశీలించి తీసుకోండి. ఇవి రెండు నింపులు, మూడు పాలు ఉన్నాయి. చూడండి, దూడలు చూపిస్తాను. ఇది ఆడలేగలండి రెండు. హే, ఇది ఆడలేగ. ఇది వచ్చి బ్లాక్ దాంది అండి. ఇది వచ్చి పెద్ద సైజ్ HF దాంది. ఇది ఆడలేగ, ఇది ఆడలేగ. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.